అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేయండి. ఈరోజు సండే కదా, చర్చికి వెళ్తున్నాం అనమాట. ఇలా స్నానాలు కూడా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇక ఇక వెళ్ళడం ఒకటే లేట్ ఉంది, లేట్ అయిపోయింది. ఇప్పటికే లెవెన్ అవుతుంది, టెన్కి స్టార్ట్ చేస్తారు. ఇక పిల్లలతో కలవదు కదా, అందుకని నేను కొంచెం లేట్గానే వెళ్తాను అనమాట. ఇప్పుడైతే వెళ్ళాలి. చికెన్ తీసుకొచ్చి ఇచ్చేస్తే వెళ్ళాడు, కార్కి వెళ్ళాడు అనమాట ఈరోజు పాల్వంచ. అందుకోసమని ఉదయాన్నే తీసుకొచ్చి ఇచ్చిండు చికెన్. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకొచ్చాక చేసుకోవాలి. యాక్చువల్గా ఇప్పుడు చేసిపో.
ఇది హ్యాపీ షర్ట్ వచ్చేసి ఆ రోజు తీసుకున్నాం కదా, రెండు షర్ట్స్ తీసుకున్నాం, అందులో ఇది ఒకటి అనమాట. ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వేద్దాంలే అని అలా ఉంచేసా. ఇక టైం కుదరలేదు కదా, అయినా సండే కంటే మంచి టైం ఏముంటుందిలే అని నేను ఎక్కువ సండే వేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే అది దేవుని యొక్క రోజు కాబట్టి అందుకోసమని సండేనే వేసాను అనమాట. ఈ మేడం గారు అయితే చూడండి బాగా ఆటలాడుతుంది. ఈమె ఈమె డ్రెస్ కూడా నాకు చాలా ఇష్టం, ఇది చూడగానే నచ్చేసింది, తీసుకున్న జూడియోలో అలా అనమాట. ఇప్పుడైతే చర్చికి వెళ్ళడానికి రెడీగా ఉన్నాం మేమైతే, అందుకోసం.
అన్నం అయితే ఉడుకుతుంది, అందుకని కొద్దిసేపు వెయిట్ చేస్తున్నా.
చర్చిలో మా లేడీ నన్ను అసలు ఫోన్ పట్టుకునేడు, అయినా సరే త్యాగం చేసి ఈ వీడియో తీసాను అనమాట.
చర్చికి అయితే వెళ్ళేసి వచ్చాం అనమాట. వెళ్ళేసి అసలు ఆకలి ఎట్లా అవుతుందంటే కర్రీ చేసుకోకుండా వెళ్ళా వచ్చి గబగబా ఫ్రై అయితే చేసా. చికెన్ ఫ్రై ఫ్రై అయితే తొందరగా అవుతుంది కదా టమాటా కంటే ఎక్కువ, అందుకోసం అని ఫ్రై చేసా. ఈమెకు కూడా తినిపించి, ఈమెకి ఏం తినిపించా అంటే పులిహోర పులుసు ఉండే మొన్న చింతపండు పులిహోరది అదనమాట.
ఇక ఫ్రై నేను త్వరగా ఇద్దని చేసా కాబట్టి అందులో కోసం అని బెండకాయ చారు చేస్తున్నా. అయినా నాకు అట్లా కూడా ఇష్టం, నాకు చారు ఫ్రైలు, నాకు చారులు అంటే ఎక్కువ ఇష్టం కదా, అందులో ఒకటి మళ్ళీ చికెన్తో చారు అంటే సూపర్ తింటా నేనైతే, అందుకోసం అని చేసాను అనమాట. ఇక చూడండి ఇది చికెన్ ఫ్రై చేసా, పిల్లలు కూడా తినాలి కదా కొంచెం, అందుకోసం అని. ఇదేమో రైస్, మా పాప కోసం కూడా సపరేట్ కర్రీ తీసాలండి. ఇక్కడైతే
తినేసాం ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకున్నారు. ఈరోజు బెడ్షీట్ వాటర్ ప్రూఫ్ తీసి అక్కడ వెయిట్ చేస్తున్నాయి. ఇక టైం కూడా ఓవర్ అయిపోయిందిగా, మళ్ళీ ఇప్పుడు వేసినా సరే మళ్ళీ నైట్ అంతా ఆరబెట్టాలి, మళ్ళీ నైట్ వర్షం వస్తాయి ఎలా అని అలానే ఉంచేసాను అనమాట బెడ్షీట్స్. ఎందుకు కడుపులో నొస్తుంది బాగా, అంటే తినడం లేట్ అయింది కదా, గ్యాస్ ఫామ్ అయినట్టుంది.
పిల్లలు అయితే ఇద్దరు పడుకున్నారు, ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా, నేను కూడా పడుకుందాను అనుకున్నా. ఒకేసారి తినేసరికి గ్యాస్ ఫామ్ అయిందో ఏమో తెలియదు కానీ కడుపులో నెత్తిన వచ్చింది. కాసేపు అలా కూర్చున్నా, కూర్చుంటే పనులు ఎలాగైతే మళ్ళీ వీళ్ళు లేస్తే మళ్ళీ వీళ్ళకి ఏదో ఒకటి చేయాలి, మళ్ళీ అదంటారు ఇదంటారు అని ఇంకా గబగబా అంట్లు కడుగుతానని ఇంకా ప్రిపరెన్స్ అంటే ప్రిపేర్ అవుతున్నా అనమాట.
అందుకోసమని ఇంకా జుట్టు అయితే పైకి పెట్టేసుకున్నా. ఇంకా నేను ఇంట్లో ఉంటే ఎప్పుడు డైలీ అలానే పెట్టుకుంటా, ఎప్పుడో ఒకసారి నాకు బుద్ధి పుట్టినప్పుడు అమాస పుణ్యానికి జడేసుకుంటా అంతే. అయినా ఇంట్లో ఉంటాం కదా, ఊరికే ఏం వేసుకుంటాం లేండి జడ, అందుకోసమని గిన్నెలు అయితే గబగబా కడిగేస్తాను. నా సౌండ్కో ఏమో మా చిన్న తల్లి అయితే లేచిపోయింది. అంటే ఇంకా మరి ఇంక దానికి ఎందుకు మేలుకొచ్చిందో తెలియదు. కాసేపు అలా భుజాన్ని వేసుకుని ఊపగానే పడుకుంది. ఎంత పడుకున్నా సరే ఇంకా నేను ఇలా పక్కన ఉంటేనే మళ్ళీ పడుకుంటుంది, లేచి కొంచెం ఇటు వచ్చినా సరే వెయిట్ చేస్తుంది అనమాట. అందుకోసమని గిన్నెలు అలాగనే మధ్యలోనే వదిలేసా అనమాట. వదిలేసి వెళ్తా చూసేయండి. ఇప్పుడైతే ఇక్కడేం ఫాస్ట్ ఫాస్ట్గా రుద్దుతాను అన్నట్టుగా నేను కడిగేస్తున్నా అంతే. ఇక ఆమెకి ఏమర్థమైందో ఏం వినపడిందో నాకైతే తెలియదులే, కానీ వెంటనే లేచి కూర్చుంది. అంత మాత్రం పడుకోబెట్టా నేను అంతే. అప్పుడు భలే కోపం వస్తుంది నాకైతే, ఎందుకంటే అంత కష్టపడి పడుకోబెడతా కదా, ఎంత అంటే పాలు మానిపించే ఉద్దేశంలో ఉన్నా కాబట్టి నేను ఇంకా ఆమెను భుజాన వేసుకొని అంతే అంతే. అసలు ఆమె అట్లా ఊపుతూ ఉంటే చేతులు అయితే నొప్పి వచ్చేస్తాయి నిజంగా. నాకైతే నైట్ పడుకున్నా సరే చేతులు కాళ్ళు అన్నీ లాగుతూ ఉంటాయి, ఆమెను ఎత్తుకొని అటు ఇటు తిరుగుతున్నా. ఈ మధ్య బాగా అల్లరి ఎక్కువైతుంది. మా ఆవిడతో ఫోన్ మాట్లాడుతున్నాను అనమాట ఇప్పుడు. ఇంకా మా ఆయన కారు కిరాయికి పోయిండంటే కంపల్సరీగా మేము గంటల గంటలు మాట్లాడుకుంటాం. అలా మాట్లాడుతుంటే కూడా మా పక్కన వాళ్ళు అప్పుడు ఇక్కడ కాదులేండి వేరే కాడ వాళ్ళైతే బాగా అనేదన్నమాట, ఏంది అసలు మీరు అనేది.
ఫ్రెండ్స్ లేవగానే అన్నం తినిపించా, ఆమెకి చికెన్ వేసి తినిపించా అనమాట. ఆ బొమ్మను చూడండి అక్కడ కూర్చోబెట్టింది. బట్టలునే మడత పెట్టుకుంటే పని అయిపోద్ది అనమాట. గిన్నెలు కూడా కడిగేసుకున్నా. ఇప్పుడు తాగిన టీ తాగినవి ఉన్నాయన్నమాట. బయట మాత్రం ఫుల్ చీకటి పడిపోయింది. బట్టలు అయితే ఇంకా తీయలేదు, తీయాలి, ఎందుకంటే కొంచెం లేటుగా వేసా ఈరోజు. ఇక సండే అంటే ఇంతే, లేటుగా వేయడం కాదు, లేటుగా ఆరబెట్టా అనమాట. ఎందుకంటే చర్చికి పోయేసరికి రెండు అయింది, నేను ఆరబెట్టేసరికి మూడైంది.
సో ఫ్రెండ్స్ మా వారు వచ్చారన్నమాట, షాలేం రాజు గారు, అందుకోసమని బయటికి వెళ్తున్నాం. మామూలు రైస్ అయిపోయాలండి మాకు, అందుకోసమని రైస్ తెచ్చుకోవడానికని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మామూలుగా శ్రీనివాస్ థియేటర్ దగ్గర తీసుకుంటాం కదా, అక్కడికి వెళ్ళాం అనమాట మిల్లు దగ్గరికి. అక్కడ కుదరలేదు. ఇక్కడైతే బయటికి వెళ్తున్నాం, హాయిగా సాంగ్స్ పెట్టుకుంటూ వినుకుంటూ. ఒకప్పుడు కూడా నేను మంచి డ్యాన్సర్ని, అలా అని ఇప్పుడు వేయనొద్దు, ఎందుకంటే వేస్తే చూడలేరు అనమాట. హాస్టల్స్లో ఉన్నప్పుడు బాగా వేసేది. మా పాప చూడండి రాగానే వాళ్ళ డాడీ సంకెక్కింది, ఇంక అస్సలు నన్ను పట్టించుకోదు. ఎలా అంటే అంతసేపు కడిగి తూడ్చి అన్నీ చేసేది నేను, రాగానే పార్టీ మార్చేసిద్ది. మా హ్యాపీ గాడు కూడా అంతే సేమ్ చూడండి, నన్ను ఎప్పుడు వెనక సీట్లోనే కూర్చోబెడతాడు వాడు, అస్సలు నన్ను ముందు కూర్చొనివ్వడు, అలా చేస్తాడనమాట మా హ్యాపీ గాడు.
కానీ అలా సరదాగా మా కోదాడను చూస్తుంటే భలే అనిపిస్తుంది. ఎందుకంటే ఒక జాతరలాగా ఉందన్నమాట అంతా. రాఖీ పౌర్ణమి, రేపు రాఖీ పండగ కదా, అందరు రాఖీలు కొనుక్కుంటూ స్వీట్స్, టెంట్స్, అబ్బా చూడడానికి భలే ఉంది. కాసేపు అలా ఊరికేనే తిరిగేసాం అంతే. అసలుకి పోతే పోయిందిలే డీజిల్ అనుకుంటా, అంత హాయిగా ఉందన్నమాట తిరుగుతా. ఇదైతే అనంతగిరి రోడ్డు యూటర్న్ చేస్తున్నాం. ఇప్పటివరకు మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి రావడానికే ఇదంతా వీడియో. ఇది కంపల్సరీ తెలిసే ఉంటుంది, అనంతగిరి రోడ్లో అక్కడ ఉంటుంది చూడండి. ఇక్కడ టెంట్లు వేసి అంత హడావిడిగా అంటే నాకు చూడగానే భలే అనిపించింది. అబ్బా సందడి సందడిగా నాకు అలా ఉంటే నాకు చాలా ఇష్టం. అలాగని ఎప్పుడు ఉండదు కదా ఫెస్టివల్స్కి, ఇంక ఇలా ఉంటుంది అనమాట. ఆటోలకు కూడా సర్వీస్ భలే ఉంటుంది ఈ టైంలో, ఎందుకంటే ఎక్కడికక్కడికి ఎక్కి దిగుతూ ఉంటారు. పాప ఆటో వాళ్ళకైతే బాగా అసలుకి భలే అనిపిస్తుంది ఆ టైంలో. అలా వెళ్తూ ఉన్నాం అనమాట. కానీ వెళ్ళాం కానీ అక్కడ రేటు కుదరలేదు కదా, మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసి వేరే కాడ తెచ్చుకున్నాం. అది కూడా మీకు చూపిస్తా. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫుల్ ట్రాఫిక్, కానీ కోదాడలో ట్రాఫిక్ ఉంటుందంటే అది నైట్ టైం. ఈ జాతరలు, ఈ రాఖీలు వీటప్పుడే తప్పితే అంత ఎక్కువ హెవీ ట్రాఫిక్ ఏమి ఉండదు. ఎందుకంటే రాకపోకలు ఎక్కువ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరు షాపింగ్ చేస్తారు. కానీ మాకైతే ఆ భాగ్యం లేదండి, ఎందుకంటే మాకు ఎవరు లేరు అన్న తమ్ముళ్ళు, మేము అనాథలం అయిపోయినాం అనిపిస్తుంది అప్పుడైతే నాకు. నేను అలా జోకులు వేస్తూ ఉంటే మా అక్కలు నవ్వుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. అంటే అక్కడ బేరం కుదరలేదు, అందుకోసమని ఇటు వచ్చేసాం. ఇంకా ఇక్కడైతే తీసుకున్నాం, పదిహేను వందల యాభై రూపాయలు తీసుకుంది కట్ట. పర్లేదు చూడండి, ఆమె ఒక్కతే పట్టుకొని వచ్చింది, మా ఆయన మాత్రం సింపుల్ లేపుకొని వస్తుండు దాన్ని. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా నేను వీడియో తీద్దామంటే నాకు ఇంకా టైం సరిపోలేదు, అందుకోసం ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఓకేనా friends, bye bye, take care, happy Rakhi.